ఏంటండి ఇప్పుడు ఏంటి అన్నా నీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి తప్పలేదు తప్పలేదు కదా ఈ ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు మొన్న అల్లుడు గారు వచ్చారంటే పీకారు ఇప్పుడు అనకపోతే పీకుతున్నారు ఈ షిఫ్టింగ్ ప్రభు లేరు ఏంట్రేది నా భార్యలాగా నువ్వు నా మీద వాలిపోతావా ఎవర్రా నువ్వు పిలుస్తున్నావు మీ భార్య గారు నండి నా భార్యను నువ్వు పిలిచేస్తావా మీరు పిల్లమన్నారు కదండి అంత గొప్పరా నువ్వు అరుడు ముందు నువ్వు లుబీ పడతావు అంటే నైట్ డ్యూటీ కదండి పబ్లిక్ లో మొగుడు పట్టుకుని నువ్వు నాన్న అంటావే నేనే మీ బాబు కూడా మంది తీసుకొచ్చానా మా ఓన్ బాబు కూడా మంది తాగాను అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడు పబ్లిక్ గా తిడితే తప్పు లేదు నేను పబ్లిక్ గా తాగి పబ్లిక్ గా ఇంటికి వస్తే తప్ప నువ్వు చేసిన తప్పుకి లెంప్ల వేసుకుని గుంజులు తీరేనా అసలు నిన్న అనాలి బంగారు లాంటి వెళ్ళడానికి తప్పుడు మాటలు చేపిద్దాని మనసు పాడి చేసేందుకు నీకు ఎవరో డౌటాం దూరం కావటంతో ఆ విరహాధ తట్టుకోలేక అల్లుడు గారు ఆఫీసు లో అందమైన అమ్మాయిని సెక్రటరీగా పెట్టుకున్నారట అల్లుడు గారు ఆఫీసులో పర్సనల్ పర్సనల్ పెట్టుకున్నారట ఆవిడ గారు అతన్ని శాంతి పర్సనల్ సెక్రటరీ ఎవరు ఏంటి వివరాలు అనుకుంటున్నారు వట్టి వివరాలే కదమ్మా అసలు అయ్యగారికి అమ్మాయికి ఉన్న కనెక్షన్ ఏదో వెళ్ళు ఓకే ఈ కారు ఆదిత్రవ్ గారి డెలివరీ నెక్స్ట్ టు మీ నాకు ఇన్ఫర్మేషన్ కావాలి ఏంటిది మీ విజయబాబు గారి దగ్గర పర్సనల్ సెక్రటరీగా ఒక అమ్మాయి చేరిందంట ఆ అమ్మాయి ఎవరు పేరేంటి ఏంటి ఊరేంటి విజయబాబు గారి గదిలో ఒక అమ్మాయి ఎన్ని సార్లు လည်తుంది లోపల నుంచి బయటికి ఎన్ని సార్లు వస్తుంది విజయబాబుకి ఆ అమ్మాయికి మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్ ఏమైనా ఉందా ఆ తదితర వివరాలు నాకు కావాలి వీడేంటి మినిట్ అని ఆస్ట్రేలియా లోపలికి వెళ్తున్నాడు ఇదేంటి తారాబి మనమా పైకి వెళ్ళాడుతుందండి నాట నమస్కారం చేస్తున్నాడు ఏరా మా విజయ్ పిఎస్ అడ్రస్ నీకు కావాలా ఆమె అతిలోక సుందరి భూలోక పంచరే నీకు తెలియాలా ఎరా ఆ అమ్మాయిది కలాంస లాంటి నడకని ముంపు సొంపుల నడుమని దిగి దిగేరుమనే కండని లుక్కు రుక్కు రుక్కు రుక్కో నీకు చెప్పాలరాట్ కొట్టావు ఈ పట్లనే నీకెవరు నేర్పారు బాబు నేనే నీకు నేర్పిన గురువే నాకు నేర్పాడు శిష్యులారా ఈ టైటానిక్ అనే టానిక్ నేను మీకు ఎందుకు ఇచ్చానో తెలుసా నేను వాడిని కొట్టడానికి వాడు నన్ను కొట్టడానికి నిన్ను కొట్టాలి నన్ను కొట్టడం మీ ఇద్దరి వల్ల కాదురా ఈ టైటానిక్ అనే టానిక్ ను ప్రాణం పోయేటప్పుడు బాణం పోయేటప్పుడు లేక అవి రెండు జాయింట్ గా పోయేటప్పుడు మాత్రమే ఉపయోగించమన్నాను ఇంకొకసారి అయ్య గారి పర్సనల్ సెక్రటరీ ఉందండి అబ్బబ్ ఏమి బ్యూటీ అండిగా మన కళ్ళు బ్రహ్మాండమైన నడుము ఆ నడకుందండి రజహంసలాగా పురు పురు అదేమిటి ఏంటి నీ పెళ్ళానికి లేకపోయినా నీకైనా బుద్ధి లేదా అని చెబాట్లో పెట్టింది ఆ పిల్ల మీ అల్లుడు చాలా మంచివాడు వాడు అతన్ని అనవసరంగా అనుమానించి నీ కూతురు కాపురం పాడు చేసుకోవద్దు అని ఇంత గడ్డి పెట్టింది చూడు నీకెలాగూ జీవితంలో ముద్దు ముసడం లేదు మొగుడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటి ఇగో చిలకాపురం ఇంకెలా పచ్చగా ఉన్న వాళ్ళ కాపురంలో ఇప్పటి వరకు పెట్టిన చిచ్చు చాలు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని వెళ్ళి అల్లుడు గారి కాళ్ళ మీద పడి కోరు నీ కూతురు కాపురం బాగుపడుతుంది లేకపోతే దాని బతు కూడా లాగే నవల్ల పాలవుతుంది అన్నాడా సరళ తండ్రి ఈ నవల్లో కాదు తండ్రి అబ్బో అబ్బో అబ్బా ఏమిటంత కంగారు పెడుతున్నా ఏం లేదు అనిత మా పక్కింటి జయరా ఒక టైపిస్ట్ అమ్మాయితో సంబంధాలు పెట్టుకున్నాడు ఈ విషయాన్ని ఇంటర్నెట్ లో వాళ్ళు ఆవిడతో చెప్పా అంతే నిన్ను చంపుతానే వాడు నా వెంట పడ్డాడు నువ్వు చెప్పనిత నేను ఎప్పుడైనా నిజం చెప్పానా ఫర్ ఎగ్జాంపుల్ నీ కారణంగా గొడవలు వచ్చాయి ఆ విషయం నీతో చెప్పానా విజయ్ వచ్చాయా మామూలు గొడవలు కాదు విడిపోయే గొడవలు వచ్చాయి నీతో ఫ్రెండ్షిప్ మానేస్తేనా కాని తనతో కాపురం చేయనని శాంతి పుట్టిట్టి వెళ్ళిపోయింది ఆ సంగతి నీకు తెలిస్తే నువ్వు బాధపడతావని విజయ్ నీతో ఈ విషయం చెప్పొద్దన్నాడు నీతో చెప్పానా చెప్పలేదు నా గొంతులో ప్రాణం ఉండగా చెప్పను చెప్పరుగాక చెప్పను ఇప్పుడు నేను ఏమన్నానని కళ నీళ్లు పెట్టుకుని విస విస వెళ్ళిపోయింది విజయ్ శాంతి విడిపోయిన విషయం చెప్పలేదనే కదా చెప్పాను అయ్యో హరిశ్చంద్రా నిజం చెప్పకనే చెప్పారే క్లైమాక్స్ మొదలవుతుందే అయ్యో ఇక్కడి కిందకి వచ్చావు మాట్లాడాలి వాళ్ళ సంసారం నాశనం చేసింది చాలక ఇంకే మాట్లాడాలి వెళ్ళి ఇక్కడి నుంచి వాళ్ళు విడిపోయిన విషయం నిజమే నాకు తెలియదండి ఇందులో నా తప్పున లేకపోయినా కారణం మాత్రం నేనే క్షమాపణ చెప్పి ఒకటి చేద్దామని వచ్చాను నమ్మండి ఏమిటి కట్టుకున్న మొగుళ్ళు వదిలేసి పరాయి దాని మొగుడుతో కులుకుతున్న నిన్ను నమ్మాలా నమ్మటం కాదే నిన్ను నిలువున నరకాలి చిచి ఆడ పుట్టి తాటి ఆడదాని సంసారంలో పోస్తావా అటు నీ ముగుణ్ణి క్షోభ పెట్టి ఇటు నా కూతురు బతుకు నాశనం చేసి ఏం బాగున్నావనే నీ బతుకు బతుకు బతికే తగ్గ ఎందు నన్ను క్షమించకు విజయ్ ఈ మూడు కార్లు వర్తగా నా మీద ఎక్కించి చంపాయింటా విజయ్ అనిత కారణంగా శాంతి నీతో గొడవపడి పుట్టింటికి వెళ్ళిపోయిందని నాలోని హరిశ్చంద్రుడు అరితతో చెప్పేశాడు మాట్లాడాలి నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అదేంటి కొత్తగా మాట్లాడం ఏంటి కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి శాంతి విషయం నీకు చెప్పలేదనేగా చెప్పడానికి నేనెవరిని నువ్వంటే గొప్ప ఫ్రెండ్ హెల్ప్ చేయడం సాక్రిఫైస్ చేయడం నీ ఒక్కరికి తెలుసు అలా కాదు కాదండి నువ్వు ఈ కండిషన్ లో మా గొడవలు చెప్పి నిన్ను బాధ పెట్టం ఇష్టం లేక చెప్పలేదు అంటే నేను బాధపడతానేమోనని ఈ విషయాలు ఏవి నాతో చెప్పకుండా దాచేస్తారా ఇదేనా ఫ్రెండ్షిప్ అంటే ఇదేనా నా స్నేహానికి అర్థం అర్థం చేసుకోవడం నా పొద్దు చారు మహాబాబా చాను ఇంకా నువ్వేం చెప్పినా నేను వినను ఇంకా నీ త్యాగాలు భరించే ఓపిక నాకు లేదు జీవితంలో నీకు కనిపించదు